tenaliలోని కలల కానచి ఆర్ఎస్ఆర్ గ్రీన్వే ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 27వ తేదీ నుండి జాతీయస్థాయి పంచమ పద్యనాటక, సాంఘిక నాటక, నాటికల వీణ అవార్డ్స్ 2025 పోటీలు జరగనున్నాయి. కలల కానచి వ్యవస్థాపక అధ్యక్షుడు, పాలకవర్గ ఇతర బాధ్యులు మీడియా సమావేశంలో వివరాలు తెలిపారు. పద్య నాటకాల సంరంభం త్వరలో ఆరంభం కానుంది. వాటితో పాటుగా సాంఘిక నాటకాలు, నాటికల ప్రదర్శన నాటకరంగ ప్రేక్షకుల్ని 6 రోజుల పాటు అలరించనున్నాయి. కలల కానచి ఆర్ఎస్ఆర్ గ్రీన్వే ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల 27వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ పోటీలు జరగనున్నాయి. గాంధీనగర్లోని సిపిఐ కార్యాలయంలో సోమవారం సాయంత్రం మీడియా సమావేశంలో కలల కానచి వ్యవస్థాపక అధ్యక్షుడు, ప్రముఖ సినీ మాటల రచయితల డాక్టర్ సాయి మాధవ్ బుర్రా, ప్రధాన కార్యదర్శి సినీ నటుడు గోపరాజు విజయ్ వివరాలు తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక పారితోషికాలను అందిస్తున్న ఏకైక పరిషత్ తమదిగా డాక్టర్ సాయి మాధవ్ వెల్లడించారు. ప్రదర్శన రోజుల్లో ఏఆర్ కృష్ణ జాతీయ పురస్కారాన్ని సర్రాజు బాలచందర్కు, వేద గంగోత్రి వరప్రసాద్ పురస్కారాన్ని నూతలపాటి సాంబయ్య, బుర్ర సుబ్రహ్మణ్య శాస్త్రి జాతీయ రంగస్థల పురస్కారాన్ని ఉప్పలపాటి సైదులకు ప్రదానం చేయనున్నట్టు తెలిపారు. ప్రధాన కార్యదర్శి గోపరాజు విజయ్ మాట్లాడారు. 6 రోజుల్లో 9 పద్య నాటకాలు, 5 సాంఘిక నాటకాలు, 7 సాంఘిక నాటకాలు ఉన్నాయని తెలిపారు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ప్రదర్శన ఉంటాయని తెలిపారు. కళాకారులు, కళా అభిమానులు, స్థానికులు ఆయా ప్రదర్శన వీక్షించి జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు గోగినేని కేశవరావు, వేమూరి విజయభాస్కర్, ఉపాధ్యక్షుడు చెరుకుమల్లి సింగారావు, సంయుక్త కార్యదర్శులు అయినాల మల్లేశ్వరరావు, కొండముది రమేష్ బాబు, దేవరపల్లి భవానీ, పలువురు కళాకారులు పాల్గొన్నారు.
ఈసారి పద్యనాటకాల్లో సాంఘిక పద్యనాటకాలకు కూడా అవకాశం కల్పించాం మేము. పద్యనాటక విభాగం, సాంఘిక నాటక విభాగం, సాంఘిక నాటిక విభాగం, మూడు విభాగాల్లో కూడా పరిషత్తు నాటక పోటీలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని పరిషత్తుల కంటే అత్యధికమైనటువంటి పారితోషికాలు మనం ఇస్తూ ఉన్నాం. ఎన్నికైన ప్రతి నాటకానికి, పద్యనాటకానికి 50,000 రూపాయలు, అలాగే ప్రథమ బహుమతి బంగారు వీణ 1,00,000 రూపాయలు, ద్వితీయ బహుమతి రజిత వీణ 75,000 రూపాయలు, తృతీయ బహుమతి కాంస్య వీణ 60,000 రూపాయలు ఇస్తూ, అలాగే ఎన్నికైన ప్రతి నాటక రచయితకి కూడా ప్రత్యేకంగా 10,000 రూపాయలు. ఈ సంవత్సరం నుంచి రచయితకి ఇచ్చేటువంటి పారితోషికాలు కొంచెం పెంచడం కూడా జరుగుతుంది. ఎన్నికైన నాటికకి మామూలుగా 25,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఎన్నికైన ప్రతి నాటికకి 30,000 రూపాయలు ఇస్తున్నాం. 30,000 రూపాయలు ఇస్తూ మళ్ళీ రచయితకి ప్రత్యేకమైనటువంటి పారితోషికం ఇస్తూ ఉన్నాం, 5,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అలాగే ప్రథమ బహుమతి వస్తే నాటికి బంగారు వీణ 50,000 రూపాయలు, ద్వితీయ బహుమతి రజత వీణ 40,000 రూపాయలు, తృతీయ బహుమతి మళ్ళీ 30,000 రూపాయలు కాంస్య వీణ ఇలా ఇస్తూ ఉన్నాం. అలాగే నాటకాలకు కూడా 60,000 రూపాయలు మనము ప్రథమ బహుమతి 60,000 బంగారు వీణ, ద్వితీయ బహుమతి 50,000 కాంస్య రజిత వీణ, తృతీయ బహుమతి 40,000 కాంస్య వీణ ఇస్తూ ఉన్నాం. ఎన్నికైన ప్రతి నాటకానికి కూడా 40,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. 40,000 రూపాయలు ఇస్తున్నాం. మళ్ళీ రచయితకి ప్రత్యేకంగా 7,500 రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరు ఇవ్వనంత పారితోషికాలు మనం ఇస్తూ కళారంగానికి మనకి తోచినంత సేవ చేస్తూ సాధ్యమైనంత బాధ్యతగా ఈ కార్యక్రమాల్ని మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం.
ఈ సంవత్సరం కళల కాణాచి 5వ సంవత్సరం జాతీయ స్థాయి పంచమ పద్యనాటక, సాంఘిక నాటక, సాంఘిక నాటిక 3 విభాగాల పోటీలు ఈ నెల 27వ తేదీ అంటే సెప్టెంబర్ 27వ తేదీ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో 27వ తేదీ నాడున ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతాయి నాటక ప్రదర్శనలు. ఉదయం 10 గంటలకు పద్యనాటక ప్రదర్శనతో ప్రారంభమై రాత్రి 9:30 సాంఘిక నాటికలతో ప్రతిరోజు కార్యక్రమాలు ముగుస్తాయి. ఇలా 6 రోజులు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కళాక్షేత్రంలో గత సంవత్సరాల్లాగానే మీ అందరి ఆదరాభిమానాలతో అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కళల కాణాచి సిద్ధంగా ఉంది.